హాయ్ అందరికీ. మీరెవరైనా హాంటెడ్ ప్లేసెస్ గురించి విన్నారా? ఎంతో మంది హాంటెడ్ ప్లేసెస్, గోస్ట్ స్టోరీస్ అంటే ఇష్టపడతారు. కానీ నిజంగా అలాంటి ప్రదేశాల్లోకి వెళ్ళి చూసే ధైర్యం ఉంటుందా? ఇవాళ మనం డౌ హిల్, కుర్సియాంగ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ చోట గురించి చాలా మంది గోస్ట్ హిల్ అని చెబుతుంటారు. ఎందుకంటే ఇక్కడ తలరహిత ఆకృతి నడిచినట్టు, చీకటి పడితే వింత శబ్దాలు వినిపించినట్టు కొందరు చెబుతున్నారు. ఏమిటో తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి. డౌ హిల్ ఒక హిల్ స్టేషన్. చాలా బ్యూటీఫుల్ ప్లేస్, మంచుతో కప్పబడిన పర్వతాలు, హాయిగా వీచే గాలి. కానీ ఇక్కడ రాత్రిపూట భయంకరమైన అనుభవాలు జరుగుతున్నాయి. అందుకే గోస్ట్ హిల్ అని కూడా అంటారు. అక్కడ స్థానిక ప్రజలు చెబుతున్న కథలు వింటే ఎవరైనా ఒంటరిగా అక్కడికి వెళ్లాలని అనుకునే దమ్ము ఉంటుందా అనిపిస్తుంది. తలరహిత ఆకృతి, ఇది నిజమా? ఇక్కడ అడవిలో చాలా మంది ఒక తలరహిత మనిషిని చూశారని చెబుతున్నారు. ఈ రెడ్ రోడ్ అనే ప్రాంతంలో ఒక మిస్టీరియస్ ఆకృతి తన తల చేతిలో పట్టుకుని నడుస్తుంటుందట. దాన్ని చూసినవాళ్లు అందరూ ఉన్మాదుల్లా పరుగులు తీసి బయటకు వచ్చారట. ఇది నిజమేనా, లేక మన భయమే మనల్ని మోసం చేస్తున్నదా? ఇక్కడ విక్టోరియా బాయ్స్ స్కూల్ ఒక ఫేమస్ బిల్డింగ్. కానీ చీకటి పడిన తర్వాత అక్కడ ఎవరూ ఉండరు. ఎందుకంటే సెలవు రోజుల్లో కూడా స్కూల్ లోపల అడుగుల శబ్దాలు వినిపిస్తాయని చెబుతున్నారు. కొందరికి రాత్రి సమయంలో డెస్కులు కదులుతున్నట్టు, లేక ఎవరైనా తలుపులు తడుముతున్నట్టు అనిపించిందట. ఇది ఎవరి ఆటలా? వెనక ఎవరో ఉన్నట్టు ఫీలింగ్. డౌ హిల్ అడవుల్లో నడిచినవాళ్లందరికీ ఒకే ఒక్క ఫీలింగ్ ఎక్కువగా కలుగుతుంది. నా వెనక ఎవరో ఉన్నారు. వాళ్లు తిరిగి చూసినప్పుడు ఎవ్వరూ ఉండరు. కానీ అడుగుల శబ్దాలు మాత్రం వినిపిస్తూనే ఉంటాయి. ఇది నిజంగా హాంటెడ్ ప్లేస్ అవుతుందా? అనుమానాస్పద మరణాలు. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల్లో ఒకట్రెండు కాదు, చాలా మంది అనుమానాస్పదంగా చనిపోయారు. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇంకొందరు ఈ కర్స్డ్ హిల్ వాళ్ల జీవితాల్లో అసహజమైన సంఘటనలు జరిగాయన్నారు. ఇది కేవలం కోయిన్సిడెన్స్ మాత్రమేనా, లేక హాంటెడ్ అనే విషయానికి నిజమేనా? డౌ హిల్ హాంటెడ్ అనే విషయానికి నిజమా, లేక భయాన్ని మనమే సృష్టించుకున్నామా? మీరు హాంటెడ్ ప్లేసెస్లో ఏదైనా అనుభవం ఫేస్ చేశారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇంకా హాంటెడ్ మరియు మిస్టరీ స్టోరీస్ తెలుసుకోవాలంటే సీక్రెట్ కేస్ ఫైల్స్ని సబ్స్క్రైబ్ చేయండి.